పాకిస్తాన్లో ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో జరిగినటువంటి వరద బీభత్సవానికి జూన్ నుంచి ఇప్పటి వరకు ఆరు వందల యాభై మందికి పైగా మరణించారు. ఇప్పుడు మొన్న కురిసినటువంటి వరదలకి రెండు వందల మంది గల్లంతైపోయారు. వాళ్ళ ఆచూకీ ఇప్పటి వరకు తెలియలేదు, వాళ్ళ మృతదేహాలు కూడా దొరకలేదు. ఈ ఆరు వందల యాభై మంది మృతదేహాలు అయితే దొరికాయి, కానీ మొన్న జరిగినటువంటి వరదలకి మూడు వందల ఇరవై ఏడు మంది చనిపోయారు, రెండు వందల మంది గల్లంతయ్యారు. అంతకుముందు ఏమొచ్చేసి మూడు వందల ఇరవై మూడు మంది చనిపోయారు జూన్ నుంచి ఆగస్టు వరకు. ఇంకా ఆగస్టు పూర్తి అవ్వలేదు. ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో మన జమ్మూ కాశ్మీర్ మాదిరే కొండల ప్రాంతం అనమాట. అంతా కూడా మీరు ఆఫ్ఘనిస్తాన్ ఏ విధంగా ఉంటుందో కొండలతోటి ఆ విధంగానే ఖైబర్ పఖ్తూన్ఖ్వా అంతా కూడా ఆ విధంగా ఉంటుంది. వరదలు వచ్చినప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఏ విధంగా అయితే ఇబ్బందికి గురవుతారో హిమాచల్ ప్రదేశ్ ప్రజలు అలాగా ఆ విధంగా ఇప్పుడు అలా ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ప్రజలైతే తీవ్ర ఇబ్బందికి గురయ్యారు. ఆరు వందల యాభై మందికి పైగా మృతి చెందారు, రెండు వందల మంది గల్లంతయ్యారు. ఇంకా అక్కడ వరదలు అయితే ఆగలేదు, వర్షాలు ఇంకా పడుతూనే ఉన్నాయి.